రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వెళుతున్నటువంటి విద్యార్థి సంఘం నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. 800 కోట్లకు పైగా స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉండటంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు కళాశాలలను బంద్ చేశాయని విద్యార్థి సంఘం నాయకులు ఆరోపించారు. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను విడుదల చేయాలని, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించడానికి కూడా వెనుకాడబోమని హెచ్చరించారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు హుస్నాబాద్లో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ క్యాంప్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్య పరిష్కరించాలని, అట్లాగే గత 5 సంవత్సరాల నుంచి 8,300 కోట్ల స్కాలర్షిప్లు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ కూడా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ నియమించలేదు. ఎందుకు ఈ ప్రభుత్వం విద్యారంగ సమస్య పరిష్కారం పరచడం లేదు? టెండర్లు వచ్చినాయి, టెండర్ల పైసల కోసమైనా ఈరోజు విడుదల చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఈరోజు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ఈ ఉన్నటువంటి సమస్యలను నువ్వు తీసుకోకపోతే రాబోయే రోజులలో ముఖ్యమంత్రి ఇల్లు ముట్టమిస్తామని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా తెలియజేస్తున్నాను.
800 కోట్ల పైచిలుక పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు బకాయిలు ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ మండలి ఇప్పటికే ప్రైవేట్ యాజమాన్యాలన్నీ బంద్ పెట్టిన పరిస్థితి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఉన్నాయి. తక్షణమే ఏవైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు బకాయిలు ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టాం. రేపు రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడి చేయడానికి కూడా వెనుకాడమని చెప్పేసి సందర్భంగా.